ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణు స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు బావిశెట్టి రామారావు గారు, సతీష్ గారు, వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అందరూ కూడా అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అయినా చివరిదాకా వెళ్ళారా? అన్నదాన ప్రభువే. బంతి భోజన, బంతి భోజన, బంతి భోజన. హరి. అయిందా? అన్నదైందా? స్వామియే. ఏమీ వినపడలా. ఒక రౌండ్ మజ్జిగ, సాంబారు, రైసు ఏమైనా కావాలా? స్వామియే, ఓం శ్రీ స్వామియే అన్నదాన ప్రభువే. స్వామి శరణు స్వామి. ఈరోజు మనకు అన్నదాతలు బావిశెట్టి రామారావు గారు, సతీష్ గారు, వీరి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హర.
స్వామి అట్లా కాదు స్వామి, గ్లాస్ ముందు పెట్టేసేయండి.